పూజాద్రవ్యసమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే పక్షిత్వం న చ వా కిటత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంఘ్రిపల్లవముమాజానే న తేఽహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా ॥ ఓ పరమేశ్వర, నీ పూజకు కావలసిన వస్తువులు విశేషముగా సమకూర్చుకున్నాను. కానీ నీ పూజను ఎలా చేస్తాము? నీ శిరస్సు, నీ పాదములు ఎక్కడ ఉన్నాయో తెలియవు. హంసరూపమును వరాహ రూపమును ధరించడం కూడా అశక్యం. నిజానికి ఆ రూపములు ఎత్తి నీ శిరఃపాదములను చూడ చూడవలసిన ఆ బ్రహ్మ విష్ణువులు యథార్థంగా నీ శిరఃపాదములను చూసి ఉండలేదు. అందుచేత మేము పక్షిత్వ కీటత్వములను పొందినా లాభం లేదు. పరమేశ్వరార్పణమస్తు.